ఆర్మూరు పట్టణంలోని ఆల్ ఫోర్స్ పాఠశాలలో అయోధ్య రామ మందిరం ప్రతిష్టాపన ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. జనవరి 22న జరగబోయే అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది కాబట్టి ముందస్తుగా ఆల్ ఫోర్స్ లిటిల్ నేషనల్ స్కూల్లో సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామికి విద్యా సంస్థ ఘనంగా స్వాగతం పలికింది. ఈ సందర్భంగా పిల్లలు నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. భారతదేశం యొక్క విలువలతో కూడిన సంస్కృతిని విద్యార్థులకు నేర్పించడం మా ఉద్దేశమని, అదేవిధంగా చదువుతో పాటు విద్యార్థులకు దేశ సంస్కృతి పట్ల అవగాహన కలిగి ఉండాలని అన్నారు. మా పాఠశాలలో కులమతాలకు అతీతంగా ప్రతి పండుగలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో principal Chandana, vice principal Soni, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. జై జయ రామ, జై జయ రామ, పావన రామ, పావన రామ, నిత్యము నిన్నే, నిత్యము నిన్నే, ఆహా రామ, ఆహా రామ, రామ రామ, రామ రామ.